హలో, ఎలా ఉన్నారు అందరూ? సూపర్గా ఉన్నారు కదా? మీరందరూ మీ డేని చాలా హ్యాపీగా సూపర్గా స్టార్ట్ చేసి ఉంటారని నాకు తెలుసు. అందుకోసమే మీకోసం సరికొత్త సరికొత్త విషయాలను మాట్లాడటానికి మరలా మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు మనం ఒక అద్భుతమైన అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. ఈ విషయాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకున్నామంటే మనము ఎలా ఆలోచించాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, మనం ఎప్పుడు ఎవరి ట్రాప్లో పడవద్దు అనుకుంటే డెఫినెట్గా మీరందరూ దీన్ని పాటించాలి. అది తప్పకుండా అవసరం. ఓకేనా? మరి మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో చాలాసార్లు మనం ఏదో గొడవలో చిక్కుకుంటాం, లేదా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు జరుగుతుంటాయి, పిల్లలతో సరిగ్గా చదవట్లేదని మనం వాళ్ళ చెవిలో జోరీగలాగా అంటూ ఉంటాం. అవునా కాదా? అవును కదా? సో మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే, ఏ ప్రాబ్లంలో అయినా సరే, మనం ఒకవేళ for example wife and husband ఇద్దరు గొడవ పడుతున్నారు. ఏంటి రీజన్? మేబీ వాళ్ళ హస్బెండ్ డైలీ తాగేసి వస్తున్నాడు, డబ్బులన్నీ నాశనం చేస్తున్నాడు, మోర్ దెన్ that తన హెల్త్ని పాడు చేసుకుంటున్నాడు. సెకండ్ రీజన్, ఇంకా మేబీ ఎక్స్టర్నల్ ఎఫైర్స్ ఉన్నాయి. Third reason maybe financial problems ఉన్నాయి. సో ఇలా చాలా రీజన్స్ ఉంటాయి. వేరియస్ రీజన్స్తో ఈ కొట్లాటలు అనేవి మనం ఇంట్లో చూస్తూ ఉంటాం. కానీ వైఫ్ అనే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు? ఆ ప్రాబ్లమ్ని పట్టుకొని ఎందుకు మా ఆయన డైలీ తాగుతున్నాడు, ఎందుకు ఇట్లా నేను మంచిగా ఇంట్లో చేస్తూ ఉంటే ఆయన రోజు బయట తాగేసి డబ్బుల్ని నాశనం చేసేసి ఇంటి అట్మాస్ఫియర్ని ఎందుకు పాడు చేస్తున్నాడు పాడు చేస్తున్నాడు అని డైలీ మీరు ఆ విషయం గురించి ఆలోచించారనుకోండి, ఏమవుతుంది? దానివల్ల ఏమన్నా సొల్యూషన్ వస్తుందా? రాదు. రాకపోగా మీ మనశ్శాంతి మొత్తం నాశనం అయిపోతుంది. అవునా కాదా? అవును కదా? సో ఎప్పుడైతే మన ఆలోచన అన్నది, ఎప్పుడైతే మనం ఆలోచించే విధానం అన్నది ఆ ప్రాబ్లం సొల్యూషన్కి ప్రాబ్లంకి మధ్య ఉన్న డిస్టెన్స్ని తగ్గించేసేయాలి. తగ్గించి మనం ఏం ఆలోచించాలి? ఏ ప్రాబ్లంకైనా సరే మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్కి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించేసి దీన్ని ఎలా సాల్వ్ చేయాలి అన్నది ఆలోచించాలి. అవునా కాదా? మీరందరూ ఒప్పుకోవాలి. అవునది. మన ప్రాబ్లం గురించి ప్రాబ్లం గురించే ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు నేను మంచిగా ఉన్నాను కదా, అన్నీ మంచిగా చేస్తున్నాను కదా, అయినా ఎందుకు జరుగుతుంది అని మీరు ఎంత గింజుకున్నా సరే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఆ విషయాన్ని మీరు ఎంతో చక్కగా అర్థం చేసుకోవాలి. ఫస్ట్ అర్థం చేసుకొని దీన్ని దీన్ని మనం ఎలా సాల్వ్ చేయాలి, దీనికి ఉన్న సొల్యూషన్స్ ఏంటి అని ఎప్పుడైతే మీరు ఆలోచించారో అప్పుడు మీరు కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నట్లు. ఇక్కడున్న ప్రాబ్లంకి ఇక్కడున్న సొల్యూషన్కి మధ్య దూరాన్ని తగ్గించుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మీకు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. కరెక్ట్గా మీరు ఏం చేయాలన్న విషయం మీకు అర్థమవుతుంది. అవును కదా? ఇంకొక విషయంలో పిల్లలు సరిగా చదవట్లేదు అంటారు. పిల్లలు చదవట్లేదు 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 అని వాళ్ళని హెరాస్ చేసే బదులు పిల్లలు చదవటానికి ఏం చేయాలి? ఇది పిల్లలు చదవట్లే, ఇది చదవటానికి ఏం చేయాలి, సొల్యూషన్. ఈ సొల్యూషన్కి ఈ ప్రాబ్లంకి మధ్య దూరాన్ని తగ్గించుకుంటూ రావాలి. వచ్చి మీ ఆలోచన అనేది ఎప్పుడైతే సొల్యూషన్ దిశగా ఆలోచిస్తారో అప్పుడు మీ ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్గా సాల్వ్ అవుతూ ఉంటాయి. నిజమండి, ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మనం దీన్ని ఫాలో అవ్వాలంటే కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది. కానీ మనం ఫాలో అయ్యామా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ మీకు వస్తాయి.
చాలాసార్లు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఒకే విషయంలో గొడవ పడుతూ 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 ఉంటారు. ఎప్పుడన్నా గొడవ పడనీయండి, వాళ్ళు ఏ విషయంలో గొడవ పడుతున్నారు అంటే ఆ విషయంలో వాళ్ళకి తెలుసు ఆ టాపిక్ వస్తే తప్పకుండా గొడవ తప్పదు అని. అయినా సరే ఆ టాపిక్ రాగానే ఇద్దరు రైజ్ అయిపోయి గొడవ పడుతూ ఉంటారు. ఇక్కడ వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఒక్కటి అర్థం చేసుకోవాలి, ఒక పాయింట్ ఆల్వేస్ ట్రిగ్గర్ చేస్తుంది ఒకళ్ళని, ఒకళ్ళని చాలా ఇరిటేట్ చేస్తుంది, ఒక ప్రాబ్లమ్ని ఒక కొట్లాటని ఇనిషియేట్ చేస్తుందంటే మనకి తెలిసిపోతుంది, ఓకే ఈ మనిషి ఇట్లాంటి మనిషి, ఈ పాయింట్కి రాగానే గొడవ పడతారు, అవసరమా ఈ గొడవని దాన్ని స్కిప్ చేసే దిశగా మనం ఉండాలి. మనం ఒక పదిసార్లు ఒక విషయంలో గొడవ పడ్డామంటే పదకొండోసారి అసలు మనం ఆ టాపిక్ జోలికే వెళ్ళొద్దు. అవునా కాదా? దానివల్ల మీ మనశ్శాంతి చెడిపోకుండా ఉంటుంది. ఒకవేళ అదే విషయం మనం డిస్కషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే ఆ ఇష్యూ గురించి కాకుండా దానికి ఏం చేయాలి, దాన్ని ఎలా మూటగట్టి పక్కన పడేయాలి, దానికి సొల్యూషన్ ఏంటి, ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి అన్న దిశగానే డిస్కషన్ ఉండాలి. అప్పుడు మీరు మంచిగా మీ మనశ్శాంతిని కోల్పోరు, ఆ ప్రాబ్లంకి ఒక మంచి సొల్యూషన్ కనుక్కున్న వాళ్ళు అవుతారు. ట్రై చేసి చూడండి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఒక టాపిక్ రాగానే వైఫ్ అయినా హస్బెండ్ అయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం మీద హస్బెండ్ లేదా బయట వాళ్ళు అనుకుందాం, ఓ ఇరిటేట్ అయిపోయి ఇక నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత అని గొడవ పడుతూ ఉంటారు. అలా ఆర్గ్యూ చేసి ఆ పాయింట్లెస్గా గొడవ పడే వాళ్ళతో మీరు గొడవ పడటం శుద్ధ దండగా అని అర్థం చేసుకోండి. చూడండి, ఎవరన్నా మీ పక్కింటి వాళ్ళు కానీ, ఎదురింటి వాళ్ళు కానీ, లేదా మీ ఇంట్లో వాళ్ళు కానీ ఇరిటేట్గా గట్టి గట్టిగా అరుస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే స్టాప్. ఇప్పుడు నువ్వు సరిగా మాట్లాడట్లేదు. సో, నువ్వు కామ్ డౌన్ కామ్ డౌన్ అయ్యి ప్రాపర్‌గా మాట్లాడినప్పుడే మనం ఈ విషయాన్ని డిస్కస్ చేద్దామని దాన్ని క్లోజ్ చేసేసేయండి. ఎందుకంటే ఇట్లా ఆర్గ్యుమెంట్స్‌తో ఏ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వవు. దానివల్ల టైం వేస్ట్ తప్పించి ఎక్కడా సొల్యూషన్ అనేదే దొరకదు. చూడండి, మనం చాలా చాలా ఆర్గ్యుమెంట్స్ చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. ఎక్కడన్నా ఆర్గ్యుమెంట్స్‌లో కానీ, డిబేట్స్‌లో కానీ ఒక సొల్యూషన్ కనిపెట్టిన వాళ్ళున్నారా? లేరు. ఎప్పుడు మా పాయింటే కరెక్టు, మాదే కరెక్టు, మీదే తప్పు, మీదే తప్పు అని వాదించుకోవటం ఒక్కటే అక్కడుంటది. దానికి సొల్యూషన్ మాత్రం అస్సలు ఉండదు. అందుకని అలా ఆర్గ్యుమెంట్స్ చెయ్యటం అనేది శుద్ధ దండగా అని ఆలోచించండి. అది ఎవరితో అయినా సరే it's a nonsense. దానివల్ల అస్సలు ఉపయోగం లేదు. మీ ఎనర్జీ వేస్ట్ అని అర్థం చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు మనం వెళ్తూ ఉంటాం బైక్‌లో కానీ, కార్‌లో కానీ. సడెన్‌గా సిగ్నల్ దగ్గర ఎవరో మన కారుకి బండిని తాకిస్తారు. లేదా వెనక మన కారుకి గుద్దేసినా గుద్దేస్తారు చాలా సార్లు. తాకిస్తారు. ఆ! ఇక దిగి మనం వాళ్ళతో కొట్లాడతాము, కొట్లాడతాము, కొట్లాడతాము. పోలీస్ స్టేషన్ దాకా వెళ్తాము. వాడు ఏదో రీజన్స్ చెప్తాడు గానీ, తాకింది సారీ, ఇది నా మిస్టేక్ అని ఎవ్వడు ఒప్పుకోడు. ఏదేదో రీజన్స్ చెప్తాడు. అవును కదా! మీరు కూడా చాలా సార్లు ఫేస్ చేసుంటారు. ఆ! ఈ విషయమైతే అందరూ ఒప్పుకోవాల్సిందే. ట్రాఫిక్‌లో ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. ఒకసారైతే నేను బైక్‌లో డ్రైవ్ చేసుకుంటూ వస్తుంటే ఒక ఒకతను ఆ! ఇట్లా బండిని రివర్స్ చేస్తున్నాడు. నేను జస్ట్ ఇట్ల ఇట్లా నా బండి ఇదనుకోండి, ఇట్లా మిస్ ఇట్లా ఇట్లా వెళ్తున్నా, తను రివర్స్‌లో ఇలా తాకింది ఆల్‌మోస్ట్ నా బండికి. టక్కని శబ్దమొచ్చింది గూడా. అది కనక ఆ హిట్ గనక ఇంకొంచెం ఇంటెన్సిటీ ఉంటే అసలు బండెళ్ళి ఎక్కడో పడేది. నేనెక్కడో పడేదాన్నేమో. అసలది తలుచుకుంటేనే నాకు ఒక వన్ వీక్ దాకా నిద్ర పట్టల. అంత హారిబుల్‌గా అనిపించింది నాకు ఆ రోజు.
ఎంత ఆహ్, ఆలోచన లేకుండా వెనక నుండి ఏమొస్తున్నాయి ఆ! గమనించుకోకుండా రివర్స్ సడెన్‌గా తీసుకుంటే ఈ వచ్చే వాళ్ళకి తాకిచ్చేశాడు. ఆ రోజు దేవుడు దయ వల్ల, దేవుడు దయ ఉండబట్టి ఏమి టక్కని అసలు ఎంత శబ్దం టక్ అట్లా వచ్చింది. నేను అట్లా ముందుకెళ్ళాను. ఎందుకంటే నా బండికి ఆ వెనక అది ఉంటది కదా! ఆహ్, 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 ఇనపవి వేస్తాం గదా! అదుంది. దానికి తగిలింది. ఆలోచన గూడా చేయటం నాకెంత భయమేసిందో, అది ఒక హారిబుల్. ఆ! ఇట్లా ఆయన అక్కడ ఒక జనాలు కుమ్ గుమ్మిగూడారు. ఆ మనిషి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నట్లున్నాడు. ఆ! దేవుడా! ఏం అవ్వలేదు. బయటపడ్డాను అని నేనక్కడి నుండి వచ్చేసాను. ఏమంటానింకా? సో, ఇట్లా బుర్ర సరిగా ఉపయోగించకుండా ఆ! రివర్స్ చేస్తుంటారు. ట్రాఫిక్ సిగ్నల్స్ గుండా ముందుకెళ్ళిపోతుంటారు. జంప్ చేస్తుంటారు. మేజర్, మేజర్ ప్రాబ్లమ్స్‌కి కారణమవుతారు. ఇప్పుడక్కడ నిల్చొని కొట్లాడే టైము, ఓపిక ఉండదు. అక్కడ ఆర్గ్యూ చేసినా ఆ ఆర్గ్యుమెంట్‌కి వాల్యూ కూడా ఉండదు. ఏం చేస్తాం చెప్పండి? ఇలాంటివి మనం డైలీ చూస్తూనే ఉంటాం. సో, ఇంకొన్ని విషయాల్లో ఎలా జరుగుతాయి? ఆ! మన ఏదన్నా మనం బిజినెస్ చేస్తున్నా, ఇంకేదన్నా అయితే ఏమన్నా డిఫరెన్సెస్ ఒస్తాయి. బిజినెస్ దాకా ఎందుకండి? ఏ చిన్నదైనా ఆస్తుల గొడవలో, లేపోతే ఇంకెక్కడ ఫైనాన్షియల్ గొడవలో రాగానే నువ్వెంతంటే నువ్వెంత అని కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. సో, మనం కనక దాంట్లో ఆ ఓవర్‌గా అంటే ఎక్కువ ఎమోషన్ అయిపోయి ఆ! మనల్ని ట్రిగ్గర్ చేసే పాయింట్స్ ఉన్నాయని ఎదుటి వాడికి తెలిసిందో, ఇక వాడు మనల్ని ట్రిగ్గర్ చేయటానికి అంటే మనల్ని ఒక పాయింట్ దగ్గరికి తీసుకెళ్ళి మనల్ని చెడ్డవాళ్ళకని నిరూపించటానికి వాడు మనల్ని ట్రిగ్గర్ చేస్తాడు. నువ్వెంత చి నీ ఇష్టమొచ్చింది చేసుకోపో అంటాడు. అంటే మనం ఊరుకుంటామా? మనం ఇక దానికి రెండింతలు మాట్లాడాలని అట్లా అనిపిస్తది. కానీ, కానీ, కానీ అక్కడే మీరు మీ బుద్ధిని ఉపయోగించాలి. వాడు మిమ్మల్ని ట్రిగ్గర్ చేశారా కదా అని మీరు రెచ్చిపోయి మాట్లాడారనుకోండి, వాడు మిమ్మల్ని రికార్డ్ చేసి తీసుకెళ్ళి ఇరికిచ్చేస్తాడు. సో, అక్కడ మీరు ఆలోచనతో ఆలోచనతో ఉండి వాడి చేతికి చిక్కకుండా ఒక మంచిగా అక్కడ డీల్ చేసి ప్రాపర్గా నెక్స్ట్ స్టెప్ తీసుకోవటం ఉత్తమమైన పని. అవునంటారా కాదంటారా? నువ్వు చేసుకునేది చేసుకోపో అంటే అవతల వాళ్ళు ఇంకా ఎన్ని మాటలు అంటారు? ఇలాంటివి మనం ఎన్నో చూస్తుంటాం. సో అలాంటి వాటిల్లో చిక్కుకోకండి. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే దీన్ని ఎలా సాల్వ్ చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అన్న దిశగా మీ ఆలోచన విధానం ఉండాలి. అప్పుడే దానికి ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుంది, మన పీస్ ఆఫ్ మైండ్ చెదరదు, ప్లస్ మనం ఏ డైరెక్షన్లో ఆలోచిస్తున్నాం అన్నది కూడా మనకు అర్థమవుతుంది కదా. సో ఇవన్నీ చిన్న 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 ఒక ఆలోచనతో మనం ఎలా ఆలోచించాలి, మన ప్రాబ్లంకి మన సొల్యూషన్కి మధ్య దూరాన్ని ఎలా తగ్గించాలి అన్నది దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఊరికే కూర్చొని ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించుకోవటం వల్ల ఎలాంటి సొల్యూషన్ దొరకదు. ఒక ప్రాబ్లం ఉంది, హస్బెండ్ రోజు మందు తాగుతున్నాడు, ఆయన్ని మాన్పించటం ఎలా, దానికి ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఏ మందులు ఇప్పించాలి, అదే సొల్యూషన్. దాని గురించి మనం వర్క్ చేయాలి. అంతేగాని ఈయన తాగుతున్నాడు తాగుతున్నాడంటే దానికి సొల్యూషనే ఉండదు. ఇంకొకటి కూడా మనం అర్థం చేసుకోవాలి, మనుషులు ఎప్పుడు మారరండి. మనం ఒకళ్ళని తాగుడు మాన్పించాలి అనుకుంటున్నామంటే అది మన చేతుల్లో లేదు. ఇంకేదన్నా మాన్పించాలంటే అది మన చేతుల్లో లేదు. వాళ్ళకి వాళ్ళకి అనిపించినప్పుడే వాళ్ళు మానేయగలరు. మనం ఎంత చెప్పినా, ఎంత ఏడ్చినా, మొత్తుకున్నా, గందరగోళం చేసినా వాళ్ళు మానరు. ఈ విషయమనే కాదు, ఏ విషయమైనా ఎవ్వరు మారరండి. అంటిల్ they feel, until వాళ్ళకి అనిపించాలి మారాలి అని, అప్పుడే మారుతారు. ఒక కొన్ని క్వాలిటీస్ వస్తాయి చూసారా పుట్టుకతో, అవి చనిపోయేదాకా అంటి పెట్టుకునే ఉంటాయి. ఆ క్వాలిటీస్ని మనం ఎంత మార్చాలనుకున్నా మార్చలేము. మీరు దాని గురించి బుర్ర బద్దలు చేసుకొని మీ మనశ్శాంతిని కోల్పోకండి. ఒక ప్రాబ్లం ఉంది, దానికి సొల్యూషన్ ఇది.
లేదా సొల్యూషన్, ఒక ప్రాబ్లంకి మల్టిపుల్ సొల్యూషన్స్ ఉంటాయి. ఆ సొల్యూషన్స్ ఏంటి, దాన్ని ఎలా మనం ఎగ్జిక్యూట్ చేయాలి, ఆ రెండిటి మధ్య దూరాన్ని తగ్గించి ఎప్పుడైతే మీరు ముందుకు సాగుతున్నారో అప్పుడు మీకు అసలు ఈ మీ మనసులో అలజడంతా ఏమీ ఉండదు. ఇలాంటి ఆలోచన ద్వా ధోరణి మనం మార్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది సడన్గా అయినా మనం ఇనీషియల్గా మనకు కొంచెం కష్టంగా ఉంటుంది దీన్ని ఎగ్జిక్యూట్ చేయటం కానీ, దీన్ని ఫాలో అవ్వటం కానీ. కానీ ఒక్కసారి మీరు దాన్ని ఫాలో అయ్యారా, డెఫినెట్గా మీరు దాంట్లో మంచి రిజల్ట్స్ చూస్తారు. నిజంగా అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదన్నా ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లం గురించి కాదు ఆలోచించాల్సింది, ప్రాబ్లం is there, దానికి ఏంటి సొల్యూషన్, ఆ సొల్యూషన్కి ప్రాబ్లంకి మధ్య దూరాన్ని తగ్గించి ఇది సొల్యూషన్, దీనికి సొల్యూషన్ దిశగా కనుక మనం ఆలోచించి స్టెప్స్ వేయాలి అన్న విషయాన్ని మనం అందరము గుర్తుపెట్టుకొని ముందుకు సాగితే మన ఆలోచనలో కన్ఫ్యూజన్ ఉండదు, మన మనసులో బాధ ఉండదు, మన మొహం మీద ఎప్పటికీ చెరగని చిరునవ్వుతో సూపర్గా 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 హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు మంచిగా స్మైల్గా ఉండండి, మీ జీవితాన్ని హ్యాపీగా గడపండి. మనకున్నదే ఇంత జీవితం, ఆ జీవితంలో ప్రాబ్లమ్స్, గొడవలు వీటితో సతమతం అవ్వకండి. Keep smiling and be happy. Okay, మల మరలా రేపటి ఇంకొక టాపిక్తో కలుద్దాం మరి. Until then, bye.